అందరికీ నమస్కారం. మొన్న 2 రోజుల క్రితం మన ఎర్రమాడు పొలాల్లో ముగ్గురు పిల్లలు తప్పిపోయి వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు, ఊరి పేరు సరిగ్గా చెప్పకపోవడం వల్ల పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని ఈ 2 రోజులు కూడా పరిపూర్ణ ఆశ్రమంలో ఉంచడం జరిగింది. వాళ్ళ యొక్క బాగోగులను కూడా ఆశ్రమం వాళ్ళు చాలా చక్కగా చూసుకున్నారు. అయితే వాళ్ళ తల్లిదండ్రులకు సమాచారం అందుకుని వాళ్ళు కావాలి దగ్గర రామన్నపాలెం ఇక్కడ వాళ్ళు బాతులు పెంచుకునే పెంపకం పనులు చేస్తూ ఉంటారు. దానిలో భాగంగా వీళ్ళు వాళ్ళ బంధువులు ఇక్కడ ఉంటే ఇక్కడికి వచ్చారు. వీళ్ళ పిల్లలు వచ్చి దారి తప్పిపోయి ఇక్కడ ఎర్రమాడులో పొలాల్లో ఉంటే రైతులు, అక్కడ ఉన్న గ్రామ పెద్దలు అందరూ కూడా తీసుకొచ్చి పోలీసు వాళ్ళకి అప్పచెప్పినట్లయితే వాళ్ళ యొక్క బాగోగులను చూసుకొని వాళ్ళ పేరెంట్స్కి సమాచారం ఇచ్చాము. మేము సమాచారం ఇస్తే ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు వచ్చారు. వాళ్ళ తల్లిదండ్రుల పిల్లల్ని అప్పచెప్తున్నాం. కాబట్టి ఈ సమాచారాన్ని మీకు తెలిసిన వెంటనే చాలామంది పత్రికా విలేకరులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా బాగా స్పందించి వాళ్ళ వివరాలు తెలుసుకున్నారు. ఏ ఊరు ఏంటని అడిగారు. మేము చేసిన సర్వీస్ని కూడా బాగా కొనియాడారు. ఈ సందర్భంగా అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
+91 795 95 69 29 10.
పిల్లల్ని సురక్షితంగా వాళ్ళ తల్లిదండ్రులు అప్పగిస్తున్నాను.
+91 79956 92310.
దీనిలో సహకరించిన అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.